వంశీ ఇందుని ఎత్తుకొని మామిడాకులు కట్టమని చెప్తూ ఉంటాడు. అబ్బా దించండి, ఎవరైనా చూస్తే బాగుండదు అని ఇందు అంటే, నీకు అందడం లేదు కాబట్టే కదా నేను ఎత్తుకున్నాను, ఎవరు ఏమీ అనుకోరులే, నువ్వు ముందు త్వరగా కట్టేసేయ్ అని వంశీ చెప్పడంతో, ఆ కట్టేశాను దింపండి అని ఇందు అంటుంది. అప్పుడే పూరి శారద దగ్గరికి వచ్చి, అమ్మ పీఠాన్ని అలంకరించాను, ఒకసారి వచ్చి చూద్దురా అని చెప్తూ ఉంటే, నువ్వు బాగానే అలంకరించి ఉంటావులే, నేనెందుకు చూడ్డం అని శారద అంటుంది. అదేంటత్తయ్య మీరు అలా మాట్లాడుతున్నారు, మీరు వచ్చి చూస్తేనే కదా పూరి కూడా సంతోషపడుతుంది, అయినా మీరు సంతోషంగా ఉండాలి, ఎందుకు ఇలా ఉన్నారు అని ఇందు వంశీ అడుగుతూ ఉంటారు. మీరు రాత్రి కూడా చూశారు కదా, ఎప్పుడు ఏ ఆటంకం వచ్చి ఈ పెళ్లి ఆగిపోతుందో అని నాకు ఎంత కంగారుగా ఉందో, రాత్రి అపూర్వ నా కొడుకుని జైలుకు పంపించటానికి కూడా వెనుకాడలేదు అని శారద అంటుంది. అవును మా అత్తయ్య గురించి నాకు చాలా బాగా తెలుసు అని ఇందు అంటే, అందుకే కదా ఇప్పుడు జైల్లో ఊచలు లెక్క పెడుతోంది అని పూరి అంటుంది. అయినా కూడా ఏ మాత్రం వెనకాడదు, అక్కడ కూర్చొని కూడా ఏవో ఒక కుట్రలు చేస్తుంది అని పూరి అంటే, అవును ఆవిడ అలా చేయటంలో దిట్ట కదా, కానీ ఈ పెళ్లి ఆగిపోతే మా మామయ్య అస్సలు ఊరుకోడు అని ఇందు చెప్తూ ఉంటే, అంటే ఈ పెళ్లి ఆగిపోకుండా మీ మామయ్య అడ్డుకుంటాడని అనుకుంటున్నావా ఇందు? ఈ పెళ్లి జరగటం మీ మామయ్యకి ఇష్టమే అని నువ్వు అనుకుంటున్నావా? అసలు ఏదైనా కారణం వల్ల ఈ పెళ్లి ఆగిపోతే సంతోషపడేవారిలో మీ మామయ్య ముందుగా ఉంటారు అని గగన్ అంటాడు. అందుకే ఈ పెళ్లి జరిగేంత వరకు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏ మాత్రం మనం కేర్లెస్గా ఉన్న ఈ పెళ్లి ఆపే ప్రయత్నం చేస్తారు అని గగన్ అనడంతో, ఈ ఒక్కరోజు గడిచిపోతే తర్వాత రోజే పెళ్లి కదా, కాబట్టి ఇంకేం భయపడిన అవసరం లేదులే బావా, ఈ 2 రోజులు మనం జాగ్రత్తగా ఉందాం అని వంశీ అంటాడు. అలాగే మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి అని గగన్ చెప్తాడు. అమ్మ ఈరోజు భూమి సెకండ్ కాంపిటీషన్ ఉంది, నేను వెళ్ళిరానా అని గగన్ అనడంతో, క్షేమంగా వెళ్ళి శుభవార్తతో తిరిగిరా గగన్ అని శారద చెప్తుంది. విడాకుల షరతుని తలుచుకుంటూనే శారద కొంచెం టెన్షన్ పడుతూనే ఉంటుంది. సరే అమ్మా వెళ్ళొస్తానంటూ గగన్ బయలుదేరి వెళ్తాడు. ఆల్రెడీ కాంపిటీషన్ మొదలైపోయి ఉంటుంది. భూమి వెంటనే కార్తీక్కి ఫోన్ చేస్తుంది. కార్తీక్ ఎంతసేపు ఇంకా రావటం లేదేంటి అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఫోన్ చేస్తూ ఉంటే ఆ ఫోన్ కలవదు. అప్పుడే అక్కడున్న మేనేజర్ అక్కడికి వచ్చి, ఏంటమ్మా భూమి ఇంకా రెడీ కాలేదేంటి అని అడగటంతో, కార్తీక్ రాగానే రెడీ అయిపోతాను అని చెప్తూ ఉంటే అప్పుడే కార్తీక్ పరుగులు పెడుతూ, సారీ భూమి కాస్త లేట్ అయింది అని చెప్తూ ఉంటాడు. అదిగో కార్తీక్ వచ్చేసాడు, నేను కూడా రెడీ అయిపోతాను సార్ అని భూమి అంటుంది. భూమి నేను వెళ్ళి రెడీ అవుతాను, నువ్వు కూడా రెడీ కా అని కార్తీక్ గదిలోకి వెళ్తారు. ఇదంతా గమనించుకుంటున్న సాధన ఒక అతని చేతికి కొబ్బరి బొండా మిర్చి, ఇదిగో అతనికి వెళ్ళి ఇచ్చేసిరా అని చెప్పి పంపించడంతో వెంటనే అతను రెడీ అవుతున్న కార్తీక్ దగ్గరికి వచ్చి, సార్ కొబ్బరి బొండం ఇదిగోండి సార్ అని ఇవ్వటంతో, ఎవరివ్వమన్నారు అని కార్తీక్ అంటాడు. అదిగోండి సార్ ఇందాక మీరు మాట్లాడుతున్నారే వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వమని ఆసారే చెప్పాడు అని మేనేజర్ సార్ని చూపిస్తూ ఉంటాడు. ఓ అవునా, అంటూ అతను కొబ్బరి బొండాన్ని తాగటంతో అతను కాస్త పూర్తిగా మత్తులోకి జారుకుంటాడు. అప్పుడే భూమి రెడీ అయిపోయి అక్కడికి వచ్చి కార్తీక్ డోర్ తెరు అని పిలుస్తూ ఉంటుంది. డోర్ కాస్త ఓపెన్లోనే ఉండటంతో లోపల స్పృహ కోల్పోయి ఉన్న కార్తీక్ దగ్గరికి వెళ్ళి, కార్తీక్ లే లే, ఏంటి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉంది, ఏంటి కార్తీక్ ఇలా పడిపోయావు అని భూమి పిలుస్తూ ఉంటుంది. పక్కనే ఉన్న కొబ్బరి బొండాంని చూసి భూమి వాసన చూస్తుంది. ఇదంతా కూడా సాధన కుట్రే అని భూమికి అర్థమైపోయి బయటికి వచ్చి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకోవైపు అక్కడ డ్యాన్స్ కాంపిటీషన్ జరుగుతూ ఉంటే గగన్ అక్కడే కూర్చొని వాటిని చూస్తూ క్లాప్స్ కొడుతూ ఉంటాడు. అప్పుడే సాధన భూమి దగ్గరికి వచ్చి, ఏంటి కార్తీక్ పడిపోయాడా? ఇప్పుడు నీ డ్యాన్స్ పార్ట్నర్ లేకుండా నువ్వు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఎలా చేస్తావు భూమి? అంటే నువ్వు ఓడిపోవటం ఖాయం. నాలాంటి వాళ్ళతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది, నీ పిల్ల కాకులు ఓడిపోవాల్సిందే అని సాధన అంటే ఇదంతా నీ కుట్రే అని తెలుస్తోంది అని భూమి అంటుంది. నా కుట్రే అని తెలిస్తే ఏం చేస్తావు భూమి? ఇప్పుడు నువ్వు డ్యాన్స్ కాంపిటీషన్లో అయితే గెలవలేవు కదా, పాపం, సరే సరే ఇలాగే ఉండు అంటూ సాధన వెళ్తుంది. ఇప్పుడు Bhoomi and her dance partner రావాలి అని మైక్లో అనౌన్స్ చేస్తూ ఉంటే భూమి గదిలోనే తల పట్టుకొని కూర్చొని కార్తీక్ని చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఏంటి భూమి ఇంకా రాలేదే, వీళ్ళు 2-3 సార్లు కూడా పిలిచేశారు అని భూమి భూమి అంటూ గగన్ అక్కడికి వస్తాడు. ఇక భూమి తల పట్టుకొని కూర్చొని బాధపడుతూ ఉంటే గగన్ని చూసి ఒక్కసారిగా బావా బావా చూసావా బావా, నా డ్యాన్స్ పార్ట్నర్ ఎలా పడిపోయి ఉన్నారో, ఇదంతా కూడా ఆ సాధన కుట్రే బావా, ఇక నేను డ్యాన్స్ చేయలేను బావా, ఓడిపోయినట్లే అని గగన్ని హక్ చేసుకుని భూమి ఏడుస్తూ ఉంటుంది. బ్రదర్ బ్రదర్ అని గగన్ అతన్ని పిలుస్తున్నా కూడా అతను ఫుల్ మత్తులో ఉండిపోయి ఉంటాడు. ఇప్పుడు ఎలా బావా నేను ఓడిపోయినట్లే అని భూమి ఏడుస్తూ ఉంటుంది. భూమి నువ్వు ఇప్పుడు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నావు, నీ లైఫ్ పార్ట్నర్ అవబోయేవాడే ఇప్పుడు నీ డ్యాన్స్ పార్ట్నర్ కూడా అవుతాడు అని గగన్ చెప్పడంతో బావా మీరు నాతో పాటు డ్యాన్స్ చేస్తారా అని భూమి అడుగుతూ ఉంటుంది. అవును భూమి, నీతో పాటు కలిసి నేను డ్యాన్స్ చేస్తాను, నేను చేయగలనా లేదా అన్న డౌట్ నీకు వద్దు, నీ సంకల్పమే మనల్ని గెలిపిస్తుంది, అదే నమ్మకంతో వెళ్దాం అని గగన్ చెప్పడంతో అలాగే బావా అని భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. Final call for Bhoomi and her partner అని మళ్ళీ మళ్ళీ అనౌన్స్ చేస్తూ ఉండటంతో ఇక సాధన వాళ్ళు రారు అని కళ్ళు మూసుకొని నవ్వుకుంటూ ఉంటే అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఏంటబ్బా అని సాధన కళ్ళు తెరిచి చూడగా అక్కడ భూమి గగన్ డ్యాన్స్ అదరగొట్టేస్తూ ఉంటారు. అలా భూమి గగన్ల డ్యాన్స్ పర్ఫార్మెన్స్ పూర్తి అవటంతో అందరూ చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇక జడ్జిలైతే ఇప్పుడు అందరూ కూడా డ్యాన్స్ చాలా బాగా చేశారు, అమ్మ భూమి మీ డ్యాన్స్కి అయితే మేము ఫిదా అయిపోయాం తెలుసా అని జడ్జిలు మరీ మరీ పొగుడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ రౌండ్లో గెలిచింది Bhoomi team and Kavya team అని చెప్పటంతో సాధన కోపంతో రగిలిపోతూ ఉంటే భూమి నువ్వు చాంపియన్ చాంపియన్ భూమి చాంపియన్ అని గగన్ చాలా చాలా సంతోషపడుతూ భూమికి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. అయితే ఫైనల్ రౌండ్ ఎప్పుడు ఉంటుందో తెలుసా? 26వ తేదీ ఉదయం 12 గంటలకి అని చెప్పటంతో అయ్యయ్యో 26వ తేదీ ఉదయం 11:36 నాది తాళి శుభలగ్నం, వీళ్ళేమో 12 గంటలకి కాంపిటీషన్ అంటున్నారే అని భూమి బాధపడుతూ ఉంటుంది.
అయితే గగన్కి ఇది ఐడియా లేకపోవటం వల్ల నార్మల్గా ఉంటాడు. తర్వాత భూమి జడ్జిలతో మాట్లాడుతూ ఉంటుంది. సార్ రేపు నా పెళ్ళి సార్ అని చెప్పటంతో ఓహో రేపు 2 అకేషన్లు అనమాట. అది కాదు సార్, రేపే కాంపిటీషన్, రేపే పెళ్ళి కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. అక్కడ పెళ్ళి పెట్టుకొని నేను ఈ కాంపిటీషన్కి రాలేను కదా. ఇది డ్యాన్స్ అకాడమీ పెట్టడం మా అమ్మ శోభాచంద్ర ఆశయం సార్, కాబట్టి కొంచెం ఈ డేట్ని పోస్ట్ పోన్ చేయండి, ఎల్లుండికి పోస్ట్ పోన్ చేయండి అని భూమి దండం పెడుతూ వేడుకుంటూ ఉంటుంది. ఏంటి నీ పెళ్లి కోసం మేము కాంపిటీషన్ డేట్ని పోస్ట్ పోన్ చేయాలా? మీ అమ్మ శోభాచంద్ర నాట్యం కోసం తన ప్రాణాలనే అర్పించేసింది, నువ్వు పెళ్లిని వదులుకోలేవా? కానీ డేట్ మార్చడం అస్సలు కుదరదు అని శ్రీనివాసులు అనే అతను అంటాడు. అది కాదు సార్, ప్లీజ్ సార్ అని భూమి దండం పెడుతూ వేడుకుంటూ ఉంటుంది. ఈ సమయంలో పెళ్లిని ఆపేస్తే పెళ్లి కొడుకు తరపు వాళ్ళు ఆడపిల్లని, ఆడపిల్ల తరపు వాళ్ళు మగపిల్లాన్ని నానా మాటలు అంటారు. అసలు ఎలా అర్థం చేసుకుంటారో మీకు కూడా తెలుసు కదా సార్, కొత్తగా చెప్పాల్సింది ఏముంది, ప్లీజ్ సార్ పోస్ట్ పోన్ చేయండి సార్ అని అంటుంటే కుదరదమ్మా కుదరదు అని శ్రీనివాసులు అంటాడు. అదేంటి శ్రీనివాసరావు గారు అలా మాట్లాడుతున్నారు? భూమి రిక్వెస్టింగ్గా వేడుకోవటానికి వచ్చింది, నువ్వు అవునంటే అవునని చెప్పాలి, లేదంటే కాదని చెప్పాలి, అంతేకాని ఇలా ర్యాష్గా మాట్లాడకూడదండి. చూడమ్మా భూమి, ఇది మేము అరేంజ్ చేసిన డేట్లు కాదు, పైన గవర్నమెంట్ నుంచి వచ్చిన జీవో ఆర్డర్స్, వాళ్ళు ఏ డేట్లో పెట్టమంటే ఆ డేట్లోనే పెట్టాలి. ఇప్పుడు డేట్లు మార్చటం మా చేతులతో లేదమ్మా, కాబట్టి ఏమీ అనుకోకమ్మా అని వాళ్ళు వెళ్తారు. భూమి టెన్షన్ పడుతూ ఉంటే గగన్ అక్కడికి వచ్చి ఏంటి భూమి టెన్షన్ పడుతున్నావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. అబ్బే ఏమీ లేదు బావా అని బాధనంతా కూడా భూమి బయటికి గమనించకుండా మాట్లాడుతూ నార్మల్గా మాట్లాడుతూ ఉంటుంది. భూమి నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు, కాంపిటీషన్ గురించే ఆలోచిస్తున్నట్లున్నావు, నువ్వేమి కంగారు పడకు భూమి, నువ్వే గెలుస్తావు అని మనం సంకల్పంతో ఉన్నామని గగన్ ధైర్యం చెప్తూ ఉంటాడు. అయితే పెళ్లి రోజే కాంపిటీషన్ అన్న విషయం గురించి గగన్ అసలు ఆలోచిస్తూ ఉండడు. తర్వాత పూరి సోఫాలో కూర్చొని దర్జాగా కాలు మీద కాలు వేసుకొని ఫోన్ చూసుకుంటూ ఉంటే అప్పుడే శారద అక్కడికి వచ్చి ఏయ్ పూరి, ఇల్లంతా ఎలా చిందరవందరగా ఉందో చూడు, కొంచెం వస్తువులు సర్దుదామని కూడా లేదా అని సర్దుతూ ఉంటుంది. అమ్మా నన్ను అన్నయ్య మహారాణిలా పెంచాడమ్మా, నేనెందుకు ఈ పనులు చేస్తాను? ఇప్పుడు భూమి పెళ్లి చేసుకుని ఈ ఇంటి కోడలుగా వస్తుంది, ఇప్పుడు నువ్వు నాకు పనిచేసి పెడుతున్నావు, భూమి వచ్చిన తర్వాత నన్ను మహారాణిలా కూర్చోపెట్టి తను పనులు చేస్తూ ఉంటుంది, నేను ఎప్పటికీ మహారాణినేనమ్మా అని చెప్తూ ఉంటే అప్పుడే గగన్ అక్కడికి వచ్చి ఏంటి నువ్వు మహారాణివా? భూమి నా భార్యగా నాతో తాళి కట్టించుకొని ఈ ఇంటికి వచ్చి తను మహారాణి స్థానంలో ఉంటుంది, మహారాణి కింద నువ్వు పనిచేసే చెలికత్తవే అని గగన్ ఆట పట్టిస్తూ ఉంటాడు. ఏంటి నేను చెలికత్తనా? భూమి మహారాణా? అంతేం లేదు, భూమి నీకంటే ఎక్కువగా నాకే ఇంపార్టెన్స్ ఇస్తుంది అని పూరి అంటే అలాంటిదేం లేదు, భూమి నాకే ఇంపార్టెన్స్ ఇస్తుంది అని గగన్ అంటాడు. అవునా, అయితే ఎవరికి ఇంపార్టెన్స్ ఇస్తుందో కొంచెం ఫ్యూచర్లోకి వెళ్ళి మనం కొంచెం తేల్చుకుందామా అని పూరి అనడంతో అలాగేనని గగన్ అంటాడు. ఇక వాళ్ళ ఇద్దరికి పెళ్ళైపోయి భూమి, గగన్, శారద, పూరి ఒకే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తింటూ ఉంటే గగన్ సైగ చేస్తూ ఉంటే లేదు లేదు అని భూమి ఏదో సైగ చేస్తున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. భూమి మెల్లో తాళి ఉండటం కూడా చూపిస్తూ ఉంటారు.